మీ అందరికీ కమ్యూనిస్టు పార్టీ రంగారెడ్డి జిల్లా పార్టీ తరఫున ఏఐఎఫ్ఐ జిల్లా నిర్మాణ పార్టీ మీ అందరికీ కృతజ్ఞతలు. అందులో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్న మీ ఇద్దరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. సరే, ఇంతకుముందు మాట్లాడిన రామకృష్ణ ఏ విషయాన్ని మాట్లాడిందో నేను వినలేదు, మాట్లాడి ఉంటాడు బాగానే. లక్ష్మణ్ కూడా కొన్ని విషయాలు మాట్లాడడం జరిగింది. మిత్రులారా, అఖిల భారత యువజన సమాఖ్య మండల నిర్మాణ సమావేశం ఈరోజు మనం ఒక కమిటీ వేసుకోవడానికి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈ సంఘం లక్ష్యాలు ఏంటి, ఈ సంఘం విధి విధానాలు ఏంటి, ఈ సంఘం ఎందుకు ఏర్పడ్డది, ఈ సంఘం ఈ సమాజంలో ఏం కోరుతున్నది, ఈ సంఘం యొక్క కర్తవ్యాలు ఏంటి అనేది కొన్ని విషయాలను మనం ఈ సందర్భంగా మనం నెమరు వేసుకోవాల్సిన అవసరం ఉంది. దాని గురించి అర్థం చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి ఈ సంఘం స్థాపనకు ప్రధానమైన కారణం ఏంటి, ఈ సంఘంలో బ్యానర్ వెనకాల దాని ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి, స్వాతంత్రం ఫలాలు ఈ దేశంలో ఉన్న ప్రతి యువకుడికి అందాలి. అంటే ప్రజాస్వామ్యం, స్వాతంత్రం, సోషలిజం అంటే దీని స్లోగన్. కాబట్టి స్వాతంత్రం గురించి మనం మాట్లాడుకుందాం. భారతదేశానికి 1947 ఆగస్టులో స్వాతంత్రం వస్తే ఈరోజు మనం 24, ఎన్ని సంవత్సరాలు అవుతుంది భారతదేశానికి స్వాతంత్రం వచ్చి? మనం అర్థం చేసుకోవాలి. ఇన్ని సంవత్సరాల స్వతంత్ర భారతంలో, భారతదేశంలో యువకులకు నిజమైన స్వాతంత్రం వచ్చిందా? ఈ దేశంలో ఉన్న కష్టపడే కార్మికుడికి స్వాతంత్రం వచ్చిందా? ఈ దేశానికి పట్టెడు అన్నం పెట్టే రైతుకు స్వాతంత్రం వచ్చిందా? ఈ దేశంలో సంపద సృష్టికర్తలైన శ్రామిక వర్గం, కార్మిక వర్గం, కర్షకులు, మూటలు మోసే హమాలి కార్మికులకు, లేదు ఇక్కడ ఉన్న చాలా మంది యువత, మీ తల్లిదండ్రులు, వాళ్ళకు నిజమైన స్వాతంత్రం వచ్చిందా? మరి ఎవరికి ఈ దేశంలో ఈ నేల స్వాతంత్రం, ఎవరికి ఈ ఫలాలు అందినాయని అంటే ఈరోజు ఎవరికి అందినాయి ఫలాలు? పెట్టుబడిదారులకి స్వతంత్ర ఫలాలు అందినాయి. ఈ దేశంలో దోపిడీదారులకి స్వతంత్ర ఫలాలు అందినాయి. అసెంబ్లీలో, పార్లమెంటులో పందికొక్కుల్లాగా కూర్చొని నిర్ణయాలు చేసే వాళ్ళకు స్వాతంత్రం వచ్చింది తప్ప ఈరోజు దేశంలో సంపద సృష్టిస్తున్న శ్రామిక వర్గానికి, కార్మిక వర్గానికి నిజమైన స్వాతంత్రం రాలేదు. ఇది మనం కోరుకుంది. కాబట్టి స్వాతంత్రం అంటే ఏంది? 15 ఆగస్టు రోజు, 26 జనవరి రోజు జెండా వందనం పాడి మనం స్వీట్లు పంచుకోవడం స్వాతంత్రం కాదు. స్వాతంత్రం అంటే మన దేశాన్ని మనం పాలించుకోవడం కూడా కాదు స్వాతంత్రం అంటే. నిజమైన స్వాతంత్రం ఏంటంటే చదువుకున్న ప్రతి నిరుద్యోగ యువకుడికి ఉద్యోగం రావాలి. ప్రతి యువత స్వేచ్ఛగా బతకడానికి కావాల్సిన వనరులు అందించాలి ప్రభుత్వానికి, అంటే ప్రభుత్వం వనరులు అందించాలి. అట్లాగే అర్ధరాత్రిలో మహిళ ఒంటరిగా తిరిగే కాలం రావాలి. ఈరోజు ఒంటరిగా అర్ధరాత్రే కాదు, పట్టపగలు తిరిగే పరిస్థితులు లేదు. అంటే మరి స్వతంత్రం ఎవరికి వచ్చినట్టు? సంపద ఏమవుతున్నట్టు? సంపద అంతా ఎక్కడ పోయింది? ఆనాడు స్వాతంత్రం రాక పూర్వం మన తల్లిదండ్రుల ఆస్తులు ఎట్లా ఉన్నాయో ఈరోజు మన ఆస్తులు అట్లే ఉన్నాయి. స్వాతంత్రం ముందు మన పేదల బతుకులు ఎట్లాగ ఉన్నాయో ఈనాటికి మన పేదల బతుకులు అట్లాగే ఉన్నాయి. మరి టాటాల ఆస్తులేంది, బిర్లాల ఆస్తులేంది, ఈ మధ్యకాలంలో వచ్చిన అదాని ఆస్తులేంది, అంబానీ ఆస్తులేంది, మఫత్లాలు, గోయంకలు, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో మంది. మన తెలంగాణలో ఉన్న జీవి కృష్ణారెడ్డి పరిస్థితి ఏంది, అట్లాగే మైవోము రామేశ్వరరావు పరిస్థితి ఏంది, వాళ్ళు స్వాతంత్రకు ముందు వాళ్ళ తాతల ఆస్తులు ఏంటి, ఈరోజు వాళ్ళ ఆస్తులు ఏంటి? ఈరోజు వేల కోట్లు ఇక్కడ హైదరాబాద్ చుట్టే కాదు, ఇక్కడ మనం ఈ శేర్లింగంపల్లి చుట్టూ కనబడే భవనాలు మొత్తం మైవోం రామేశ్వరరావు, ఫ్లైఓవర్లు మొత్తం, ప్రాజెక్టులు మొత్తం జీవి కృష్ణారెడ్డి కడుతున్నాడు. అంటే ఎవరో మేఘా కృష్ణారెడ్డి కడుతున్నాడు, లేదంటే జీవికే కృష్ణారెడ్డి కడుతున్నాడు. అంటే ఆస్తులన్నీ వాళ్ళే పెరుగుతున్నాయి, మన ఆస్తులు మాత్రం పెరగట్లేదు. అంటే కుక్కతోక బెత్తడి అన్నట్టు మన ఆస్తులు మాత్రం స్వాతంత్రకు ముందు అట్లాగే ఉంది, ఈ రోజు కూడా అట్లే ఉంది. మన బతుకులు స్వాతంత్రకు ముందు అట్లే ఉన్నాయి, ఈనాటికి అట్లే ఉన్నాయి. మరి మారింది అంటున్నారు, సమాజం మారింది, దేశం మారుతుంది, దేశం వెలిగిపోతుంది అనే నినాదాలు ఎవరికి వెలిగిపోతున్నాయి? పెట్టుబడిదారుల బతుకులు వెలిగిపోతున్నాయి, ఈ దేశంలో సంపన్నుల బతుకులు వెలిగిపోతున్నాయి. వాళ్ళ బతుకులు మారినాయి తప్ప పేదల బతుకులు మారలేదు. ఎక్కడేసిన గొంగడు అట్లాగే ఉంది. అంటే పేదల బతుకులు ఎక్కడ కూడా మార్పు రాలేదు. కాబట్టి ఈరోజు స్వాతంత్ర ఫలితాలు మనకు అందలేదు. మరో స్వతంత్రం ఉద్యమం ప్రారంభం కావాల్సిన అవసరం ఉంది. ఎలాంటి స్వాతంత్రం? ఆనాడు తెల్లదొరలు మనల్ని పాలించారు. వాళ్ళు పోతూ పోతూ ఇక్కడ ఉన్న భూస్వాముల చేతుల, నల్లదొరల చేతుల్లో పెట్టిపోయారు. వాళ్ళు ఈరోజు ఈ దేశాన్ని పాలిస్తున్నారు. పెట్టుబడిదారులు, భూస్వాములు మిలాఖతై వాళ్ళు ఈరోజు ప్రజాస్వామ్య విలువలను కాపాడకుండా, స్వతంత్ర ఫలాలు పేదల దగ్గరికి రానివ్వకుండా, ఈరోజు ఉద్దీపన పథకాలు అక్కడో ఇక్కడో మీకు గొర్రెలు ఇస్తాం, బర్రెలు ఇస్తాం, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాం, లేదంటే మీకు చిన్న చిన్న ఇండ్లు కట్టిస్తాం అని పేరుకు అక్కడక్కడ కొన్ని పథకాలు పేరు చెప్పి మనతో ఓట్లు వేయించుకొని గడిచిన ఈ 75 సంవత్సరాలుగా మనల్ని మోసం చేస్తూనే ఉన్నారు. కాబట్టి స్వతంత్ర ఫలితాలు అందట్లేదు. కాబట్టి దాని కొరకు మనం పోరాటం చేయాలి. ప్రజాస్వామ్యం అంటే ఏంది?
ఎక్కడన్నా ఒక రేషన్ కార్డు మనకు దొరకకపోతే, ఎక్కడన్నా ఒక పేదవాడికి ఇల్లు దొరకకపోతే, లేదంటే చదువుకున్న వాడికి ఉద్యోగం రాలేదని మనం ప్రశ్నించే స్వాతంత్రం ఆ రోజు మనకు కల్పించింది. అట్లా ప్రశ్నించిన ఆ ఉద్యమకారుల మీద కేసులు పెడుతున్నారు. ఎవరన్నా మాకు రేషన్ కార్డు లేదని అడిగిన వాళ్ళ మీద ఈరోజు అరెస్టులు చేస్తున్నారు. అంటే అర్బన్ తీవ్రవాదులను ముద్రేస్తున్నారు. అంటే ఈ సమాజంలో రెచ్చగొట్టే తీవ్రవాదులు అని చెప్పి మన మీద ముద్రలేసి ఈరోజు అడిగిన వాళ్ళను, అన్యాయం చేసిన వాళ్ళను అరెస్టులు చేయాల్సిన ఈ సమాజంలో, ప్రజాస్వామ్యంలో అడిగిన వానిగా అంటే ఈ దోపిడీ చేసిన వాని కాకుండా దోపిడీని ప్రశ్నించిన వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. కాబట్టి ఎక్కడ ఉంది ప్రజాస్వామ్యం? స్వాతంత్రం లేదు, ప్రజాస్వామ్యం లేదు. ప్రజాస్వామ్యం అని పేరుకి మాత్రమే చెప్తున్నారు, ప్రజాస్వామ్యం ఎక్కడ కూడా అమలు కావట్లేదు. నిజమైన ప్రజాస్వామ్యం అంటే ఈరోజు ఎవరైతే దోపిడీ చేస్తున్నారో ఆ దోపిడీ చేసే వానికి వ్యతిరేకంగా పోరాడిన ప్రజలకు రక్షణ కల్పించే పోలీసులు ఈరోజు దోపిడీ చేస్తున్న వాళ్ళని అరెస్టులు చేయాలి. కానీ నిజంగా జరుగుతున్న వాస్తవాలు ఏంటి? దోపిడీ చేస్తున్న వాళ్ళకు వెనకాల పోలీసులు రక్షణగా నిలబడి ఆ దోపిడీని ప్రశ్నించిన ప్రజలను ఈరోజు పోలీసులు అరెస్టులు చేసి జైల్లో పెడుతున్నారు.